అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కెరటం నాలుగో భాగం. రచన సలీం గారు. బళ్ళో ఉన్నంతసేపు పిల్లలు అలా చేయరమ్మా, బయట కూడా అలా చేయకూడదని, అలా ఎగతాళి చేయటం పాపమని మాస్టర్గా నేను చెప్తాను. ఈ విషయంలో తల్లిదండ్రులు నేర్పే సంస్కారం కూడా ముఖ్యమమ్మా. నువ్వు నిశ్చింతగా ఉండు. మీ బాబుకున్న శారీరక వైకల్యాన్ని ఇక్కడెవరూ ఎగతాళి చేయకుండా చూసే బాధ్యత నాది అన్నాడు. ఆమె ధన్యవాదాలు తెలిపాక, రేపు బాబు చేతికి ఒకటో తరగతి తెలుగు వాచకం ఇచ్చి పంపించడం మర్చిపోకమ్మా అన్నాడు. ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు ఆమెకు సీను ప్రవర్తన గుర్తొచ్చింది. ఆ రోజు అంత గొడవ జరిగాక కూడా వాళ్ళలో మార్పు రాలేదు. సాగర్ ఎక్కడ కనిపించినా కుంటి కులాసం అని ఏడిపించడం ఎక్కువైందని, ఎందుకు అలా అన్నావని నిలదీస్తే నేను వాడిని అనలేదు, వాడి పేరెత్తానా అంటూ ఎదురు సమాధానం చెప్తున్నాడని శ్రీరామ్ తనతో చెప్పాడు. పంతులు చెప్పింది నిజమే. బళ్ళో పంతులు విద్యాబుద్ధులు నేర్పినా ఇంట్లో తల్లిదండ్రులు వాటిని పెంచి పోషించకపోతే పిల్లలు సీనులాగా ఆకతాయిల్లాగా హృదయంలో ఇసుమంతైన మెత్తదనం అనేది లేకుండా తయారవుతారు అనుకుంది. ఇక రాత్రి ఏడయింది. వసారాలో లాంతర్ వెలుగులో ప్రసాద్, సాగర్ చదువుకుంటున్నారు. సాగర్ తెలుగు వాచకంలో ఆదివారం నాడు అరటి మొలిచింది పాఠాన్ని వల్లె వేస్తున్నాడు. అప్పటికీ వాడు బళ్ళో చేరి ఐదు నెలలు. రాజ్యం అసహనంగా వంటగదిలోంచి వసారాలోకొచ్చి రోడ్డు వైపుకు దృష్టి సారిస్తోంది. ఆ ఊరికి ఇంకా ఎలక్ట్రిసిటీ సౌకర్యం రాలేదు. బయటంతా చీకటిగా ఉంది. ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కొమ్మలు గాలికి కదిలినప్పుడల్లా చేస్తున్న శబ్దం కీచురాళ్ల రొదా తప్ప అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ చీకట్లో మర్రి చెట్టు జుట్టు విరబోసుకున్న దెయ్యంలా కనిపిస్తోంది. రోజు చీకటి పడకముందో, చీకటి పడిన అరగంట లోపల ఇల్లు చేరుకునే కోటయ్య ఇంకా రాలేదు. ఈ మధ్య ఒక వారం రోజుల నుంచి ఇదే తంతు. కోటయ్య ఇంటికి రావటం ఆలస్యమైన ప్రతిసారి రాజ్యం కంగారు పడుతూనే ఉంది. చీకటి పడ్డాక పొలాల్లో పాములు తిరుగుతుంటాయని ఆమె భయం. అమ్మ అసహనంగా ఉండటం గమనించిన ప్రసాద్, ఏంటమ్మా నాన్న కోసమైనా ఎదురు చూస్తున్నావు అని అడిగాడు. అవునరా, ఇంత చీకటి పడినా ఇంకా రాలేదేమిటా అని చూస్తున్నాను. పురుగు పుట్రా తిరిగే సమయం కదా, ఈ మనిషికి బొత్తిగా భయం లేకుండా పోతోంది అంది. నాన్న పంచాయతీ ఆఫీస్ దగ్గర నిలబడి వార్తలు వింటున్నాడమ్మా. చైనాతో యుద్ధం మొదలయ్యేలా ఉంది కదా, మా స్కూల్లో టీచర్లు కూడా దీని గురించే మాట్లాడుకుంటున్నారు అన్నాడు. ఆమె బడికెప్పుడూ వెళ్ళలేదు. పెళ్ళయ్యే క్షణం వరకు చేకూరుపాడు, పెళ్ళయ్యాక త్రోవగుంట, నెలకోసారి సినిమాకెళ్లే ఒంగోలు తప్ప బాహ్య ప్రపంచం గురించి కనీస జ్ఞానం కూడా లేదు. చైనా అంటే ఎవడ్రా, ఎవరితో యుద్ధం అని అడిగింది. చైనా అనేది మన దేశానికి పక్కనే ఉన్న మరో దేశం అమ్మా. ఆ దేశం మన దేశంతో యుద్ధానికి కాలు దువ్వుతుందని మా మాస్టర్ చెప్పారు.
అలానా, ఇంతకీ ఎందుకు యుద్ధం చేయటం? ప్రసాద్కు కూడా తెలియదు. ఏమోనమ్మా నాకు తెలియదు అనేసి పుస్తకంలో తలదూర్చాడు. మరో అరగంట గడిచాక కోటయ్య వచ్చాడు. దొడ్లోకెళ్ళి తొట్టిలో ఉన్న నీళ్లతో కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చాక రాజ్యం అతనికి జొన్న సంగటి వడ్డిస్తున్నప్పుడు పిల్లలు తిన్నారా అని అడిగాడు. ఆ తిన్నారు. నువ్వే రోజు ఇంత ఆలస్యంగా వస్తున్నావేమయ్యా అని అడిగింది. రేడియోలో వార్తలు వింటూ నిలబడ్డాను. మన ఊళ్ళోని సగం మంది మగవాళ్ళు వార్తలు వచ్చే సమయానికి పంచాయతీ ఆఫీస్ దగ్గర గుమి కూడుతున్నారు. వార్తలు వినటం పూర్తయ్యాక కూడా అక్కడే నిలబడి యుద్ధం మొదలైతే వచ్చే కష్టాల గురించి చర్చించుకుంటున్నారు. నేను కూడా వాళ్ళ మాటలు వింటూ ఉండిపోయాను అన్నాడు. యుద్ధం మొదలైతే మనకు కూడా ఏమైనా నష్టం జరుగుతుందా అని అడిగింది. అక్కడెక్కడో చైనాకి మన దేశానికి మధ్య ఉన్న బార్డర్లో ఉద్రిక్తంగా ఉందట. యుద్ధం మొదలైతే బాంబులు అక్కడే వేయాలని ఏం లేదు, ఎక్కడైనా వేయచ్చు. ముఖ్యంగా ఓడరేవులున్న విశాఖపట్నం, మద్రాసుల మీద బాంబుల దాడి జరగచ్చు అని అనుకుంటున్నారు. బాంబులు వేస్తారని వినగానే ఆమె భయపడిపోయింది. మన ఊరిపైన కూడా బాంబులు వేయచ్చా అని అడిగింది. ఏమో చెప్పలేం, మనకు పక్కనే కొత్తపట్నం ఉంది కదా, సముద్ర తీరం వెంబడి బాంబులు వేస్తూ వెళ్ళారనుకో ఒంగోలు మీద కూడా బాంబులు పడచ్చు, వాటి ప్రభావం మన మీద కూడా ఉండొచ్చు. అమ్మో, మన పిల్లలకేం కాదు కదా, భయంతో ఆమె కళ్ళు విచ్చుకున్నాయి. ఇంకా యుద్ధమే మొదలు కాలేదు కదా, భయపడాల్సిందేం లేదులే. బాంబుల భయం కన్నా యుద్ధం మొదలైతే కూరగాయల ధరలు, బియ్యం, కందిపప్పుల ధరలు ఆకాశాన్ని అంటుతాయని అందరూ భయపడుతున్నారు అన్నాడు. యుద్ధానికి నిత్య అవసర వస్తువుల ధరలు పెరగడానికి సంబంధం ఏమిటో ఆమెకు అర్థం కాలేదు. మరో నాలుగు రోజుల తర్వాత యుద్ధం మొదలైందన్న వార్తలు వచ్చాయి. దాంతోపాటు అనేక రకాల పుకార్లు షికార్లు చేయసాగాయి. రాత్రుళ్ళు చైనా వాళ్ళు యుద్ధ విమానాల్లో వచ్చి ఊళ్ళపైన బాంబులేస్తారన్న పుకారు అందులో ఒకటి. ఊరిని బాంబు దాడి నుంచి కాపాడుకోవాలంటే రాత్రుళ్ళు తొందరగా అన్నాలు తినేసి దీపాలన్నీ ఆర్పేసి పడుకోవాలని, చీకటిగా ఉండటం వల్ల అక్కడ ఊరేమీ లేదని, విమానాలు ముందుకెళ్ళిపోతాయని ఒక పెద్ద ఆయన రక్షణ మార్గం సూచించాడు. అంతే, రోజు ఆరున్నర లోపలే భోజనాలు కానిచ్చేసి దీపాలు ఆర్పేసి పడుకుంటున్నారు. ఇక ఓ రోజు రాత్రి ఏడు దాటాక ఏదో విమానం ఎగురుతున్న చప్పుడు వినిపించి ఊరు ఊరంతా భయంతో బీసుకుపోయింది. ఆ శబ్దం దూరం అయ్యే వరకు అందరూ ప్రాణాలు అరచేత పట్టుకుని ఇళ్లల్లో వణికిపోతూ కూర్చున్నారు. యుద్ధం ముగిసింది అన్న వార్త రేడియోలో వినగానే ఊరి వాళ్ళందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రధాని నెహ్రూ గారి నిర్లక్ష్యం వల్లే చైనా చేతిలో చావు దెబ్బ తినాల్సి వచ్చిందన్న వార్త కానీ, అప్పటి రక్షణ మంత్రి కృష్ణమీనన్ రాజీనామా చేశాడన్న వార్త కానీ ఆ ఊరి ప్రజల మీద ఎటువంటి ప్రభావం చూపించలేదు. వాళ్ళకు కావాల్సింది యుద్ధం ముగిసింది అన్న వార్త మాత్రమే. ఇక ప్రసాద్ ఆరు పాస ఏడో తరగతిలోకి వచ్చాడు. సాగర్ రెండో తరగతిలో చేరి మూడు నెలలు. ఆదివారం ఉదయం తొమ్మిది గంటలు సాగర్ తనకిష్టమైన అరుగు మీద కూర్చుని మర్రి చెట్టు కింద ఆడుకుంటున్న పిల్లల్ని గమనిస్తున్నాడు.
ప్రసాద్, శ్రీరామ్ బిళ్ళంగోట ఆట ఆడుతున్నారు. కొంతమంది మట్టిలో మూడు పుల్లల్ని గుచ్చి బంతితో క్రికెట్ ఆడుతున్నారు. అన్నీ పరిగెత్తుడు ఆటలే. వెన్నెల బాగా కాస్తున్నప్పుడు పిల్లలు ఎండా వాన ఆట ఆట ఆడతారు. పంట వేశాక ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు వెన్నెల పడుతున్న చోట నిలబడాలి. మిగతా వాళ్ళు నీడలో నిలబడి మధ్య మధ్యలో వెన్నెట్లోకి వస్తూ ఉంటారు. వాళ్ళని కానీ వాళ్ళ నీడను కానీ అవుటైన వాళ్ళు ముట్టుకోవాలి. ముట్టుకోవడానికి ఒకవైపు పరిగెత్తే లోపల వాళ్ళు వేగంగా నీడలోకి వెళ్ళిపోతారు. ఈ లోపల మరోవైపు వాళ్ళు వెన్నెల్లోకి వస్తారు. అది అంతే. ఇలా పరిగెత్తకుండా పరిగెత్తకుండా ఆడే ఆటలు ఎవ్వరూ ఎందుకు ఆడరో. బహుశా పరిగెత్తడంలోనే ఆనందం ఉంటుందేమో. ఇలా ఆలోచిస్తూ కూర్చున్న సాగర్ని ఉదాసీనత ఆవరించింది. అరుగు మీద ఒంటరిగా కూర్చునున్న సాగర్ని గమనించాడు శ్రీరామ్. నేనిక ఆడన్రా అనేసి కర్రా బెళ్ళని ప్రసాద్ చేతిలో పెట్టి సాగర్ పక్కకొచ్చి కూర్చున్నాడు. ఎందుకు వచ్చేశావు, ఆడుకోవచ్చుగా అన్నాడు సాగర్. నీతో ఆడుకుందామని అన్నాడు నవ్వుతూ శ్రీరామ్. నేను పరిగెత్తలేనుగా, ఎలా ఆడతాను అన్నాడు దిగులుగా సాగర్. పరిగెత్తాల్సిన అవసరం లేకుండా ఆడే ఆటలు కూడా చాలా ఉన్నాయిగా. ఆ మాటలు వినగానే సాగర్లో ఉత్సాహం కెరటంలా ఎగిసిపడింది. ఏం ఆటలాడదాం అన్నాడు. గోళీలు ఆడచ్చు, బొంగరాలు ఆట ఆడచ్చు, సిగరెట్ పేకలతో బెచ్చాల ఆట ఆడచ్చు. నా దగ్గర గోళీలు లేవు, బొంగరం లేదు, సిగరెట్ పీకలు లేవు. నా దగ్గర ఉన్నాయి సిగరెట్ పేకలైతే కట్టలు కట్టలు ఉన్నాయి తెలుసా? అన్ని ఎలా సంపాదించావు? మా అమ్మ పొగాకు కంపెనీలో పనిచేస్తుంది కదా, వచ్చేటప్పుడు దారిలో దొరికే సిగరెట్ పెట్టెలను ఏరుకొచ్చి నాకు ఇస్తుంది. వాటిని జాగ్రత్తగా అటక మీద దాచిపెడుతూ ఉంటాను, తెస్తానుండు అంటూ శ్రీరామ్ తన ఇంటివైపు పరిగెత్తాడు. ఐదు నిమిషాల లోపలే పరిగెత్తుకుంటూ తిరిగొచ్చాడు. అతని చేతిలో సిగరెట్ పేకల బొత్తి ఉంది. సాగర్ దృష్టి పేకల మీద లేదు. శ్రీరామ్ కాళ్ల వైపు పిక్కల వైపు చూస్తూ పరిగెత్తుతుంటే ఎలా ఉంటుంది, నాకు పరిగెత్తాలని ఉంటుంది తెలుసా, కానీ పరిగెత్తలేనుగా అన్నాడు దిగులుగా. శ్రీరామ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అతని ధ్యాసను మళ్లిస్తూ మనం బెత్సాలాట ఆడదామా అన్నాడు. శ్రీరామ్ కోసుగా ఉన్న ఒక రాయి తీసుకుని కొద్ది దూరంలో గుండ్రంగా గిరిగీశాడు. చదునుగా అరచేయి అంత వెడల్పున్న నాపరాయిని వెతికి తెచ్చాడు. ఇప్పుడు ఈ పేకల్ని గిరి లోపల పెడతాను. ఈ బచ్చాతో గురి చూసి పేకల బొత్తిని కొడతాను. గిరి దాటి బయటకొచ్చిన పేకలన్నీ నావి, అర్థమైందిగా అన్నాడు. మరి నా దగ్గర లేవుగా పేకలు, ఇందులో సగం నీకు అప్పుగా ఇచ్చానన్నమాట. నువ్వు గెలుచుకుంటే నా అప్పు తీర్చాలి, సరేనా? సాగర్ అంగీకార సూచకంగా తల ఊపాడు. గిరి లోపల పెక్క పేకల బొత్తి పెట్టి అరుగుకి కొద్దిగా ఎడంగా నిలబడ్డాడు శ్రీరామ్. బెత్సాని కుడి చేతిలో పట్టుకుని బొత్తి వైపే చూస్తూ వంగి గురి చూసి బెచ్చాని విసిరా విసిరాడు.
అది విష్ణు చక్రంలాగా వెళ్ళి గిరి లోపల నేలను తాకి బొత్తిగా చీల్చుకుంటూ ఆ బొత్తిని చీల్చుకుంటూ బయటకు వచ్చింది. మట్టితో పాటు సగం పేకలు లేచి గీత బయటపడ్డాయి. సాగర్ చేతికి బెచ్చా ఇచ్చి గీత దాటి బయటకొచ్చిన పేకల్ని ఏరుకొచ్చుకున్నాడు శ్రీరామ్. ఇప్పుడు నువ్వు కొట్టు అన్నాడు. సాగర్ బెచ్చాను కుడి చేతిలో పట్టుకుని గిరిలో ఉన్న పేకల వైపు చూస్తూ శ్రీరామ్ వంగిపోయినట్టు వంగబోయి తూలి పడబోయాడు. వెంటనే అతన్ని పడకుండా ఆపి, వంగకు, నిటారుగా నిలబడే విసురు అన్నాడు శ్రీరామ్. సాగర్కు విషయం అర్థమైంది. వంగడం వల్ల దూరం తగ్గుతుంది, బెచ్చా కూడా సరైన ఎత్తులోంచి విసరడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు తను వంగకుండా బెచ్చా విసిరితే ఆ రెండు ప్రయోజనాల్ని కోల్పోతాడు. కానీ వంగితే పడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి నిటారుగా నిలబడి విసరడానికి ప్రయత్నించాడు. కాళ్ళు స్థిరంగా నిలబట్టం లేదు, వణుకుతున్నాయి. బెచ్చాని గురిచూసి విసిరాడు. అది పేకలకు తగలకుండా గిరి దాటి బయటికెళ్ళి నేలను తాకింది. ఓటమి బాధగా అనిపించింది, అవమానంగా కూడా. ఈ ఆటొద్దు అన్నాడు. శ్రీరామ్కి అర్థమైంది పేకలకు తగలనందుకు అలా అంటున్నాడు అని. సరే, కూర్చుని ఆట ఆడదామా అన్నాడు. ఏమాట? అచ్చు బొమ్మ. సగం పేకలు నీకిస్తాను, నేను నాణ్యాన్ని పైకి విసురుతాను. అది కింద పడే లోపల అచ్చు పడుతుందో బొమ్మ పడుతుందో చెప్పి పేకలు కాయాలి. నువ్వు చెప్పిందే పడిందనుకో, నువ్వు నువ్వు ఎన్ని పేకలు కాసావో అన్ని పేకలు నీకిస్తాను అన్నాడు. సగం పేకల్ని సాగర్కిచ్చి అరుగు మీద కూర్చుని తన నిక్కర జేబులోంచి కాణీ నాణ్యాన్ని తీశాడు. ఈ గుర్రం బొమ్మ ఉంది చూసావా, ఇది బొమ్మ, దీని వెనకుంది అచ్చు, సరేనా అన్నాడు. కాణీని ఎగరేశాడు. అది కింద పడేలోపు సాగర్ బొమ్మ అంటూ పది పేకలు కాశాడు. ఆ ఆట ఆడుతున్న మాటే గాని అతనికి తన బెచ్చాను విసరటంలో విఫలమైన విషయమే గుర్తొస్తోంది. కొద్దిసేపు ఆడాక శ్రీరామ్ ఇంటికి వెళ్ళిపోయాడు. సమయం పదకొండు కావస్తోంది. ఎండ ముదురుతోంది. రాజ్యం బయటకొచ్చి ఆడింజాలే, లోపలికి రారా, ఎండెక్కిపోతుంది అంటూ పిలిచింది. సాగర్ ఇంట్లోకి వెళ్ళలేదు. కింద పడి ఉన్న బచ్చాను చేతుల్లోకి తీసుకున్నాడు. అరుగుకి ఆనుకుని నిలబడి మెల్లగా ముందు కొంగాడు. వెనక అరుగు సపోర్టుగా పడు ఉండడం వల్ల పడిపోవటానికి ఆస్కారం లేదు. అలా తీసుకునే అలా అనుకునే నాలుగైదు సార్లు వంగి బెచ్చా విసిరాడు. అరు అరుగుకి కొద్దిగా ఎడంగా జరిగి దాని సపోర్ట్ లేకుండా మళ్ళా ప్రయత్నించాడు. కాళ్ళు బ్యాలెన్స్ కావటంలే. కాళ్లను కొద్దిగా ఎడంగా జరిపి మెల్లగా వంగాడు. అంతే, ముందుకు పడిపోయాడు. లేచి బట్టల కంటిన ము మట్టిని దులుపుకుని మరోసారి ప్రయత్నించాడు. పడబోయి ఆపుకున్నాడు. నాలుగో ప్రయత్నంలో పడకుండా వంగగలిగాడు. అలా వంగుని బెచ్చాను విసిరాడు. అది నేరుగా వెళ్ళి గిరి మధ్యలో నేలను తాకి మట్టిని లేపుకుంటూ గీత బయటకు వచ్చింది. కాళ్ళు పీకుతున్నాయి. అయినా మరోసారి గిరి మధ్యలోకి బచ్చాను విసిరాడు. అలా వరుసగా ఐదు సార్లు వంగుని విజయవంతంగా బెచ్చాను విసిరాక తృప్తిగా ఇంట్లోకి వెళ్ళాడు. అప్పుడు సమయం మధ్యాహ్నం పన్నెండున్నర.
కాళ్ళు పచ్చి పుల్లలా సలుపుతున్నా ఆ బాధ ఇబ్బంది పెట్టడం లేదు. తను కూడా శ్రీరామ్లాగే వంగుని బెచ్చా విసరగలిగినందువల్ల కలిగిన సంతోషమే ఎక్కువగా ఉంది. సాయంత్రం ఐదింటికి శ్రీరామ్ వచ్చి ఆడుకుందాం రాని పిలిచాడు. అరుగు మీద కూర్చుని సిగరెట్ పేకల బొత్తి తీసి సగం సగం పంచి ఎగరేయటానికి కాణీ తీశాడు. అచ్చు బొమ్మ వద్దు, బెచ్చాలాటాడదాం అన్నాడు సాగర్. శ్రీరామ్ ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ, బెచ్చాలాట నువ్వే నువ్వేగా ఆడనన్నావు అన్నాడు. అదే ఆడదాం అన్నాడు స్థిరంగా. శ్రీరామ్ గిరిగీసి దాని లోపల పేకల బొత్తి పెట్టి సాగర్ చేతికి బెచ్చా ఇచ్చాడు. సాగర్ కాళ్లను కొద్దిగా ఎడంగా జరిపి మెల్లగా వంగి బ్యాలెన్స్ కుదిరాక గురి చూసి బెచ్చాని విసిరాడు. అది నేరుగా వెళ్ళి బొత్తిని కొట్టుకుని మొత్తం బొత్తితో సహా గీత దాటి బయటకొచ్చింది. ఇక రాజ్యం నెల తప్పినప్పటి నుంచి మేఘాల్లో తేలిపోతోంది. పెళ్ళైన కొత్తలో ఇద్దరు పిల్లలు చాలనుకుంది. కానీ సాగర్ అవిటితనం చూశాక మరో కొడుకు పుడితే సాగర్కి సపోర్టుగా చెరో రెక్క పట్టుకుని ముందుకు నడిపిస్తారన్న ఆశ. తను కోరుకున్నట్టే మూడోసారి కడుపు రావడంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇప్పుడు అత్త లేదు, ఏడాది క్రితం చనిపోయింది. ఆమె బతుకుంటే కొన్ని పనుల్లో అయినా సాయంగా ఉండేది. ఇప్పుడు అన్నీ తనే చూసుకోవాలి. ఆమెకి ఏడో నెల వచ్చినప్పటి నుంచి గుండెల్లో గుబులు మొదలైంది. సాగర్కి చేదోడుగా ఉండడం కోసం మరో కొడుకుంటే బాగుంటుందని కదా కోరుకుంది. వాడు కూడా అంగవైకల్యంతో పుడితే? ఆ ఆలోచనకే ఆమె భయకంపితురాలైంది. ఒక అవిటి బిడ్డ భవిష్యత్తు గురించి కలతపడుతూ ఉంటే మరో సంతానం కూడా అలా పుడితే తను తట్టుకోగలదా? ఆమెకు మరో భయం కూడా వేసింది. మగపిల్లాడే పుట్టాలని ఎక్కడుంది? కర్మగాలి ఆడపిల్ల పుడితే? అసలు తనకు ఆడపిల్లలంటే ఎంత ఇష్టమో మొదటిసారి కడుపుతో ఉన్నప్పుడు కోటయ్యతో ఎన్నిసార్లు చెప్పిందో, మనకు ఆడపిల్ల పుడితే చాలా బాగుంటుందయ్యా అని. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.